హలో అండి, welcome back to our channel. ఇది వచ్చేసి ఈ వీడియో స్పెషల్ ఏంటంటే సిమ్లాలోని మెయిన్ స్పాట్ అనమాట, మాల్ రోడ్ అని చెప్పేసి. ఇక్కడ టూరిజం వాళ్ళు ఫుల్గా ఉంటారనమాట. ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఖచ్చితంగా విజిట్ చేసే ప్లేస్ ఈ మాల్ రోడ్. సో నేను ఎలా ఉండిద్దో చూద్దామని చెప్పేసి మాల్ రోడ్కి అయితే వచ్చేసాను. ఎక్కడ పట్టినా జనాలు అనమాట. ఇదేమో స్టార్టింగ్ ఎంట్రన్స్, అంటే షార్ట్ కట్. ఇక్కడ మాల్ రోడ్లోకి వెళ్ళడానికి దాదాపు నాలుగైదు వేస్ ఉంటాయి. ఒకటి లిఫ్ట్ మార్గం ఉంటుంది. లిఫ్ట్ ఎక్కేసి ట్వంటీ రూపీస్ పర్చేస్ చేయాలి ఒక్కొక్క మనిషికి వచ్చేసి. వెళ్ళడానికి ఒక ట్వంటీ రూపీసు, దిగడానికి మళ్ళీ ఇంకొక ట్వంటీ రూపీసు. మనకి కార్డు దొరుకుతుంది, ఆ కార్డు పట్టుకొని వెళ్ళాలన్నమాట. సో మేమైతే లిఫ్ట్ ద్వారా కాకుండా జస్ట్ బై వాక్ వెళ్తున్నాము. నాకైతే చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది, అసలు ఏంటా మాల్ రోడ్ ఎలా ఉండిద్దా ఏంటా చూద్దామని. మొత్తానికైతే ఎంటర్ అయిపోయాం. సో పిచ్చ పిచ్చగా ఉన్నారు జనాలు మొత్తం కూడా, ఎక్కడా కూడా అడుగు పెట్టడానికి లేదు. ఫుల్ ఏంటంటే ఇక్కడ mall road special second hand బట్టలు బాగా దొరుకుతాయి. సో సెకండ్ హ్యాండ్ బట్టల కోసం అయితే ఖచ్చితంగా మాల్ రోడ్ విజిట్ చేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇలా షాప్స్లో ఫుల్ ఉంటాయండి. షాప్స్లో వచ్చేసరికి మనం బయట కొనుక్కున్న షాప్స్లో కొనుక్కున్న ఒకటే కాస్ట్ అనమాట. కాస్ట్ మాత్రం విపరీతంగా ఉన్నాయి. బట్టలు మెయిన్, ఒక్కొక్క డ్రెస్ కొనాలంటే ఓ మన ఆస్తులు అమ్ముకోవాలన్నమాట, ఆ టైప్లో ఉంటుంది. అలా కాస్ట్ ఎందుకు ఉంటుందంటే ఇక్కడ వచ్చేసరికి టూరిజం వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటారు కదా. సో ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు వస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసమే నాకు తెలిసి ఎక్కువ రేట్లు పెట్టుంటారు. మామూలుగా మనం అదే ప్రోడక్ట్ని బయట విడిగా మన సిటీస్లో కొనుక్కుంటే కొంచెం తక్కువకే వస్తుంది. కానీ టూరిజం మెయిన్ బేస్ చేసుకొని ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మెయిన్ ఏంటంటే షాప్లో నేను ఒక స్వెటర్ చూశాను, చూడటానికి ఏం లేదు, అది టెన్ థౌజండ్ చెప్పారు. నేను అబ్బా ఇంత కాస్టా అని అనిపించింది. సో మిగతా స్వెటర్స్ అన్నీ దాదాపుగా బయట దొరుకుతున్నాయి. బయట అంటే ఇలాగా బయట పెట్టేసి వాటిల్లో సెకండ్ హ్యాండ్వి ఇంకా ఫ్రెష్వి కూడా ఉన్నాయి. కాకపోతే ఆ ఫ్రెష్వి కొనాలన్నా కానీ కొంచెం రీసైకిల్ చేసి అమ్ముతున్నారేమో అని అలా అనిపిస్తుంది అనమాట. సో అందువల్ల షాప్లో చూద్దామని షాప్లో చూస్తే భరించలేని రేట్ చెప్పారు. కొంచెం నచ్చితే చాలు, కాస్ట్ మాత్రం మనం పెట్టలేము. మిగతా ప్రోడక్ట్స్ అన్నీ ఒక ఎత్తు, ఈ క్లాతింగ్ స్వెటర్స్ విషయానికి వచ్చేసరికి సిమ్లాలోనే తక్కువ ఉంటాయని అనిపించింది, కానీ సిమ్లాలోనే చాలా కాస్ట్ అనమాట. సో మేమైతే ఏమీ కొనలేదు. చివరికి ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ దగ్గరలో విశాల్ మార్ట్ ఒకటి ఉంది. సో అక్కడికి వెళ్ళి కావాల్సినవన్నీ కొనుక్కొని మళ్ళీ రిటర్న్ అయిపోయాం అనమాట. సో అసలు ఏమున్నాయి చూద్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీశాను, మీకు చూపిద్దాము ఇక్కడ ఏంటి అని చెప్పేసి. ఎవరికైనా ఈ వీడియో రీచ్ అయితే మాత్రం మాల్ రోడ్లో ఓన్లీ తిరగడానికి రండి, ఎంజాయ్ చేయడానికి రండి, ఫుడ్ తినడానికి రండి, అంతేకాని ఏవైనా కొనాలనుకుంటే మాత్రం ఫుల్ కాస్ట్లు అయిపోతాయి.
హ్మ్. ఎంతంట? ఎంతంట?
ఢిల్లీలోనే మీరు ఒక నైట్ స్పెండ్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకొని అలా వచ్చేయండి.
పాంచ్ సో అంట. ట్రాక్ సూట్స్ ఎంత చూద్దాం.
ఓకేనా? ఇప్పుడు ఇక్కడ జాకెట్స్ చూద్దామని చెప్పేసి అనమాట.
వచ్చే ఆ?
లేడీస్ లాగా ఉందా నీకు?
ఆ! జెంట్స్ కూడా అయ్యే. అయ్యో బ్లాక్ కలర్ వేరుని బట్టి.
కిतना భయ్యా?
సరిపోయింది పో. విశాల్ మార్ట్లోనే బెస్ట్, బాగున్నాయి. సేమ్ అదే రేట్. ఎంత మూడా? మరి మూడు వందలు ఇది బెస్ట్.
అవి కూడా అవి- ఇలాంటివి కూడా ఉన్నాయి అక్కడ.
కానీ అయ్యే బాగుండలా. పైన అదొకలా ఉంది. ఈ ప్యాంటు బెస్ట్. ఎంత?
కింద.
చార్ సో సేమ్ ఇదే.
వాళ్ళు అడిగితే చెప్తారు రేట్ అంతే. అడిగితే ఇస్తారు.
టూ ఫిఫ్టీ అని చెప్పింది. ఈ రెండే తీసుకుంది.
ఇంకా అక్కడి నుంచి ముందుకెళ్ళిపోయాం అనమాట. కాస్ట్ పర్లేదు కానీ అంత అనిపించలేదు. సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా చెప్తున్నారు. అదే కాస్ట్కి విశాల్ మార్ట్లో సూపర్గా ఉన్నాయన్నమాట. సో అందువల్ల అక్కడైతే కొనుక్కోలేదు. ఇంకా నెక్స్ట్ ఆ ప్యాంట్ విషయానికి వస్తే చాలా వేడిగా ఉంటుంది, కానీ త్రీ హండ్రెడ్కి ఎక్కడా తగ్గించలేదు. కానీ దానికి అంత కాస్ట్ పెట్టకూడదు అని అనిపించింది.
సాత్ సౌ సాత్ సౌ సాత్ సౌ లేనిదే అమ్మరేమో.
జస్ట్ ఇంకొక మంత్ ఆగితే అది తగ్గిస్తారు. సో అందువల్ల అది తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ అలా ముందుకు వచ్చేసాము. ఇంకా సాక్సులు కావాలి, షూస్ కావాలి, గ్లౌజులు కావాలి, ఇవన్నీ కావాలి. ఇవన్నీ తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే వచ్చే నెలలో ఇంకా చలి ఎక్కువైపోతుంది. అప్పుడు బయటికి అవన్నీ పెట్టుకొని తిరగాలి కాబట్టి ఆల్రెడీ ఉన్నాయి, అవి కొంచెం పల్చగా ఉన్నాయి. సో వాటిని క్యారీ చేయడం కంటే కొంచెం ఇంకా బెటర్గా తీసుకోవాలని చెప్పేసి వచ్చామన్నమాట. సో అలా వింటర్ వేరు ఉన్నాయి, అటు సమ్మర్ వేరు, గాగ్రాసు, చుడిదార్సు అన్నీ కూడా అమ్ముతున్నారు. మరి వింటర్ స్పెషలే కాదనమాట, అన్ని రకాలుగా ఉన్నాయి. సో మేమైతే అన్నీ చూద్దాము షాపింగ్ అని చెప్పేసి వచ్చామన్నమాట. ఇలా షాప్స్ ఎక్కువండి. ఇలా షాప్స్లో మనం ఎంటర్ అయ్యామంటే కాస్ట్ మాత్రం మనం పెట్టలేము, అంత కాస్ట్లో ఉంటాయి. కొంచెం బడ్జెట్ ఫుల్గా పెట్టుకొని ఖచ్చితంగా కొనాలి అనుకుంటే మాత్రం వెళ్ళాలి. ఇలాగ గుంపులు గుంపులు ఎక్కడ పట్టినా ఉండిపోయారనమాట. చూస్తే అక్కడ ఏమీ ఉండవు. సో మేమైతే అలాగా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. మెయిన్ అయితే మాల్ రోడ్లో స్పెషల్ ఏంటంటే ఈ షాపింగ్ కంటే మెయిన్ స్పెషల్ ముందు వస్తుంది వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
పాపాయ్
సో ఆర్ట్ స్పాట్ మిస్ చేసుకోకుండా ఉండడానికి ఈ వీడియో ఖచ్చితంగా చూడాల్సిందే.
పరిగెత్తు మాకు నాతోనే ఉండు.
అది చాలా అంటే చాలా స్పెషల్ స్పాట్, చాలా బాగుంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సో అది వెళ్ళాలంటే ఇదంతా దాటుకొని వెళ్ళాలన్నమాట.
అలా మీకు చూసినట్టు ఉంటుంది మాల్ రోడ్ అని చెప్పేసి ఇలాగా చూపించాను వీడియోని.
జోలే.
ఈ సాక్స్లు ఉన్నాయి చూడండి, అవి ఊళ్ళు వచ్చేసింది లోపల. ఒక్కొక్క సెట్ వచ్చి టూ ఫిఫ్టీ అనమాట. టూ ఫిఫ్టీకి మంచి వింటర్ చెప్పులు వస్తాయని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ అలా మోమోసు, శాండ్విచ్ అవి తిన్నామన్నమాట. చాలా బాగుంది ఇక్కడ. హోటల్ నేమ్ తీయడం అయితే మర్చిపోయాం. మాల్ రోడ్ మధ్యలోనే ఈ యొక్క బ్యానర్ కనపడితే మాత్రం ఆ హోటల్లో ఆగండి. చిన్న హోటలే, సింపుల్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంది, నీట్గా ఉంది, చాలా బాగుంది. మోమోస్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళండి, బాగుంది. పేరు మిస్ అయ్యాను, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు షార్ట్ చేసి పెడతాను. సో అలా ఇంకా అయిపోయిందనమాట. అలా తినేసేసి ఇంకా మేము వెళ్ళాలనుకున్న స్పాట్కి అయితే వెళ్తున్నాం.
లిక్విడ్ ఇంట్లో చేసుకోవచ్చు. నేను పెద్దది తెచ్చాను ఈసారి.
ఇక్కడ కుక్కలు ఎక్కడ పెట్టినా పెంచుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఇంకా అక్కడ బేబీ కేర్ కోసం ఇప్పుడు ఒక ట్రోలర్ చూపించాను కదండి, అవి కూడా మనకి ఇక్కడ రెంట్కి అయితే ఇస్తారనమాట.
చీ పద.
చిన్న కిడ్స్ బేబీస్ ఉన్న వాళ్ళకి అదొక బెనిఫిట్ ఇక్కడ. అది మరి రెంట్ ఎంతో తెలీదు, అవి కూడా రెంట్కి దొరుకుతాయి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే, ఒకసారి స్టార్టింగ్ మేము సిమ్లా వచ్చిన కొత్తలో ఈ మాల్ రోడ్కి వచ్చాము.
ఉల్ఫ్ కాదది.
కానీ అంతా తిరగలేదు, జస్ట్ ఎంట్రన్స్ అయ్యాం కొంచెం అంతే. సో అప్పుడు మేము ఒక షాపులో ఒక డిఫరెంట్ ఐటెంని అయితే చూసాము. సో పిల్లలకి ఆడుకునేవన్నమాట. అయితే అది ఆయన చెప్పాడు, ఇది కొంచెం పాడైపోయినా సరిగ్గా రాకపోయినా నా దగ్గరకు వస్తే చేంజ్ చేస్తా అన్నాడు. సో ఆయన దగ్గరకైతే వచ్చాము.
ఉమ్, నేను
అదేంటి ఇప్పుడు చూసేయండి.
रहा नहीं चल रहा, ठीक है।
ఆ,
स्केच पेन को डालना है, इसका पिन यहाँ टच होना है दीदी, पीछे से ओपन भी नहीं करना और बंद कर देना।
అంతేగా చేసింది కాదా?
ఇక్కడ
కాదనుకుంటా.
అది పెట్టి పెట్టి సరే ఇంక పెట్టు.
आप चलो सर, इतना माउथ में रखना और ब्लो करना है सॉरी, इतना मुंह के अंदर रखना है, जैसे विसल बजाते ऐसे।
చలో.
ఓ పూరా
अब मारो जोर से फूक, जोर से फूक मारो, जोर से फूक मारो, अपने आप होगा। हाँ ऐसे एक बार हो गया, आपने दिल बना दिया।
వీళ్ళేం మారుతారు.
అలా దానికోసం అని చెప్పేసి అలా కొంచెం ముందుకెళ్ళామన్నమాట. అక్కడ నుంచి ఆపోజిట్ సైడ్లో ఇలా స్టెప్స్ ఉంటాయి. ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వస్తే మనకి చూస్తే వ్యూ మొత్తం మాల్ రోడ్ మొత్తం కనపడుతుంది ఇక్కడ నుంచి. అలాగే సిమ్లా సిటీ మొత్తం కనపడాలంటే ఇంకొంచెం పైకి వెళ్ళాలి, అది కూడా చూపిస్తాను.
నైట్ టైం భలే ఉంది.
సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే చిల్డ్రన్ పార్క్ ఒకటి, ఇంకా ఝాన్సీ లక్ష్మీబాయి స్టాచ్యూ ఉంటుంది. సో దానికి సంబంధించి స్పాట్ ఫొటోస్కి అయితే చాలా బాగుంటుందండి పైన. అది ఈవినింగ్ టైం కాబట్టి సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో వచ్చే కిరణాలతో ఆ వెలుతురు చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ మాల్ రోడ్ అంతా కూడా జనవరి ఫిబ్రవరి బర్ఫ్ పడే టైంలో చూడటానికి అయితే చాలా బాగుంటుంది. సో అలాంటి టైంలో వచ్చిన వాళ్ళకైతే అదొక Best option.
పాప ఉండు.
ఆ బర్ఫ్ పడేటప్పుడు ఆ చుట్టూ వాతావరణం, చాలా బాగుంటుంది. నేనైతే నెక్స్ట్ జనవరిలో చూడాలి, అప్పుడు మళ్ళీ వీడియో పెడతాను. ఇంకా స్టాచ్యూ దగ్గర నుంచి కొంచెం పైకి వెళ్తే ఇక్కడ చిల్డ్రన్ పార్క్ అనమాట. పార్క్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా టూరిజం వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేస్తూ ఉంటారనమాట. సో టూరిజం వాళ్ళైతే ఇంకా షాపింగ్ అక్కడక్కడ ఉండిపోతారు.
బాగుంది కాబట్టి
ఇక్కడ అనుకో ఇంకా పిల్లలు కొంచెం సరదాగా ఆడుకుంటూ టైం ఎక్కువ స్పెండ్ చేయాలి అనుకున్న వాళ్ళు లోకల్ వాళ్ళైతే ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారనమాట.
ఎక్కిన వాళ్ళకి తెలియదు.
సో అక్కడి నుంచి బయటకు వచ్చేసేసి ఆపోజిట్గా వెళ్ళిపోవాలి. ఇట్లాగే వెళ్తుంటే ఇప్పుడు మెయిన్ స్పాట్ అనమాట ఇదే. సిమ్లా మొత్తానికి కూడా ఇదే కనపడుతూ ఉంటుంది.
మొన్న పడింది మధ్యాహ్నం మూడున్నరప్పుడే.
సో సిమ్లా మనం రోడ్డు మొత్తంలో సిమ్లాలో వెళ్తుంటే ఒక చాలా అందంగా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అదేంటో ఆ స్పాట్ ఏంటో అది మొత్తం కూడా ఇదే అనమాట.
చాలా మంది ఉన్నారు.
ఇదంతా మనకి సిమ్లా సిటీ మొత్తాన్ని కవర్ చేస్తూ హిల్స్ పైన కనపడుతుంది అనమాట. ఇప్పుడు నేను జూమ్ చేసి ఒకటి చూపించాను కదా, అది హనుమాన్ మందిర్. అదొచ్చేసరికి జాకు మందిర్ అంటారు దాన్ని. హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని ఎత్తుకొని ఒక అడుగు ఇక్కడ పెడతాడు, ఇంకొక అడుగు వచ్చేసరికి కసౌలి అనే ప్రాంతంలో పెడతాడనమాట. ఫస్ట్ అడుగు కసౌలిలో పెట్టేసి ఇంకొక అడుగు జాకు మందిర్ అని చెప్పాను కదా సిమ్లాలో, ఇక్కడ పెడతాడనమాట. సో కసౌలిలో కూడా సేమ్ ఇలాగే స్టాచ్యూ ఉంటుంది. నెక్స్ట్ స్టాచ్యూ వచ్చేసరికి ఇదనమాట.
ఏ పదండి.
సో దీనికి చరిత్ర అయితే అది. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పాను కదా స్పాట్ అని, అది ఇదే అనమాట. చర్చ్ బ్యాక్ సైడ్ చూస్తే చర్చ్.
ఎంత?
ఇంకా కొంచెం ముందుకెళ్ళిపోతే ఇక్కడ వాటర్ ఫాల్, వాటర్ ఫాల్ కూడా లైటింగ్స్తో నైట్ టైం బాగుండిద్దంట.
ఫిఫ్టీ అయితే తీసుకున్నాను ఒకటి. రండి, ఫోటో తీస్తా.
మరి మేమైతే నైట్ టైం ఉండలేదు కదా, సో ఇప్పటికైతే ఇలా ఉంది.
ఇటు రండి.
ఇది ఈవినింగ్ టైం. ఇంకా బ్యాక్ సైడ్ అలాగా టెలివిజన్ లాగా ప్రొజెక్టర్ అయితే ఏర్పాటు చేశారు, స్క్రీన్. ఇంకా అలాగా పెద్ద చాలా పెద్ద గ్రౌండ్ అనమాట.
ఓహో, ఇది డార్జిలింగ్ స్పాట్ లాగా కదా.
సో పిల్లలు ఆడుకోవడానికి తిరగడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఎదురుగా అలాగా ఫ్లాగ్, ఈ ఫ్లాగ్ రోడ్డు మీద వెళ్తుంటే వెహికల్ మీద మనకి flag centre of the attraction అంటారు చూడండి, ఆ టైప్లో కనపడుతుంది ఈ చర్చ్, ఆ ఫ్లాగ్.
ఎప్పుడు ఎక్కుతానే ఉన్నారు నన్ను, ఊరికి waste time. స్మెల్ వస్తున్నాయి అవి.
అన్ని ఇల్లుల మధ్యలో ఈ ఫ్లాగ్ ఎగురుతుంటే అబ్బా మనసులో ఎంత ఆనందంగా ఉంటుందో.
పిరమిడ్, అదిగో దాన్ని పిరమిడ్ అంటాం.
సో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను అది కూడా. సో ఇంకా అలా ముందుకు వచ్చేస్తే ఇదనమాట. ఈ స్పాట్ వచ్చేసరికి జస్ట్ కూర్చోవడానికి కానీ తిరగడానికి కానీ బాగుంటుందన్నమాట.
పిరమిడ్స్ ఎక్కు ఎక్కండి.
ఇది ఒకటి పిరమిడ్ లాగా ఏర్పాటు చేశారు, కానీ ఇది త్రీ డీ పిరమిడ్ కాదు, జస్ట్ టైప్. దీని మీద అయితే పిల్లలు ఈ విధంగా ఎక్కుతూ దిగుతూ ఆడుతున్నారు. వాళ్ళని చూసి వీళ్ళు కూడా అలాగే ఆడుతూ ఉన్నారు.
అందరు ఇప్పేసి తిరుగుతున్నారు.
బాగుంది ఆడుకోవడానికి. అక్కడి నుంచి ఫోటో తీస్తే కూర్చోండి. ఇంతలే కానీ
అలా వాళ్ళు ఆడుకునే దగ్గర నుంచి కొంచెం బ్యాక్ సైడ్ చూస్తే సిటీ వ్యూ కనపడుతుంది.
బర్ఫా
కాకపోతే పూర్తిగా ఏం కనపడదు, లాంగ్ సిటీ వ్యూ మాత్రమే ఉంది.
బర్ఫ్ ఇప్పుడు ఆడపడింది.
అలా కిందకు వైట్ వైట్ కనపడుతుంది చూడండి. అది అందరూ బర్ఫ్ బర్ఫ్ అంటున్నారు, కానీ బర్ఫ్ పడే ఛాన్స్ లేదు. కానీ నాకు అలాగే అనిపించింది, ఇప్పుడు ఇక్కడ ఎందుకు బర్ఫ్ ఉందా అని. మెయిన్ అయితే అది సున్నం కాదు, ఏమీ కాదు.
ఎవరు చెప్పారు బర్ఫ్ అని?
ఫస్ట్ మేము రాగానే చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి తగ్గిపోయి కూడా ఉందన్నమాట. సో అలాగ అనిపించింది. ఇంకా ఇక్కడ వేషాలు వేసుకోవడానికి కూడా మనకి సిమ్లా కల్చర్ డ్రెస్ కూడా అందుబాటులో ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ అలా ముందుకెళ్ళిపోతే ఈ బ్యాక్ సైడ్ అవన్నీ ఉన్నాయి కదండి, ఆ ఫ్లాగ్ ఫ్లాగ్ దగ్గర నుంచి ఇప్పుడు వెనక్కి వస్తే ఇదనమాట. ఇవన్నీ కూడా మనకి రిసార్ట్స్ అనమాట. ఎవరైనా ఉండాలనుకునే వాళ్ళకి హ్యాపీగా ఇక్కడే టైం స్పెండ్ చేస్తూ ఉండిపోవచ్చు.
ఇంకేం లోపల ఉంది?
మెయిన్ సిమ్లాకి బేస్ ఈ మాల్ రోడ్ అనమాట. మాల్ రోడ్ మాల్ రోడ్ అని అంటే చెప్పుకునేంత విశేషం లేదు, కానీ చూడటానికైతే బాగుంది అంతే. ఇంక ఈ స్టాచ్యూ వచ్చేసరికి సిమ్లా నిర్మాత పర్మర్ అనమాట. సో అతను ఈ సిమ్లా నిర్మించాడనమాట. ఇంకా ఫైనల్గా రిటర్న్లో వెళ్తూ చర్చిని అయితే వీడియో తీశాను. నాకు తెలీదు అక్కడ ఎదురుగా బ్లూ కలర్ బోర్డు పెట్టింది తీయకూడదు అని చెప్పేసి, కానీ ఆలోపే నేను తీసేసాను వీడియోని. మామూలుగా అయితే ఫోన్ not allowed లోపల. సో నేనైతే జస్ట్ అలా తీసేసాను, తర్వాత వాళ్ళు చెప్పారు. ఇంకా అలాగా మొత్తం తీయకుండా జస్ట్ అలా తీసేసాను అనమాట. అక్కడి నుంచి ఇంకా రిటర్న్ అయిపోయాం బయటికి. అంటే మళ్ళీ మనం ఇంటికి వెళ్ళాలంటే మాల్ రోడ్లో నుంచే వెళ్ళిపోవాలన్నమాట. సో అలా మళ్ళీ మాల్ రోడ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం.
ఏయ్!
Total mall road mall road అనుకుంటాం కానీ ఏమీ ఉండదండి. మీరు హ్యాపీగా ఎప్పుడైనా వచ్చిన సిమ్లా జస్ట్ తినండి, నచ్చింది తినండి. తినడానికి ఫుడ్ వరకు అయితే చాలా బాగుంటుంది. ఇంకా చూడాల్సింది చాలానే ఉంటుంది, కాకపోతే మెయిన్ స్పాట్ వరకు అయితే నేను వీడియో తీసి రిటర్న్ అయిపోయాం అనమాట. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ పావు తక్కువ ఆరైన అలా అయిందనమాట. సో మేమైతే తిరిగి ఇంటికి రిటర్న్ అయిపోయాం, ఇంకా లేట్ అవుతుందని. బాబుకి ఏదో బొమ్మలు నచ్చినాయి, అది కొనిపించలేదని వాడి గొడవ. అప్పటికి చాలా కొనుక్కున్నారు, అదే లాస్ట్ అని చెప్పాము, ఓకే అన్నారు, కానీ వినలేదు. అడిగిన ప్రతిదీ కొనాలంటే డబ్బులు చాలా కావాలి, సో వాళ్ళు కూడా అలాగే అలవాటు పడిపోతారు, అందుకని కొనలేదనమాట. సో ఇది వీడియో.